Double BT రోడ్కి second bit ఇది. 2 ఎకరాల అమ్మకానికి ఉంది. ఇది దారి ల్యాండ్లోకి. అట్లా బైక్ వెళ్తుంది కదా, అదే దారి. Road BT road, double road అది. దీని పక్కనే రిజర్వాయర్ ఉంటుంది. రిజర్వాయర్కి దీనికి 100 మీటర్లు ఉంటుంది అంతే. రోడ్ అవతల రిజర్వాయర్, రోడ్ అవతల ల్యాండ్ అన్నట్టు. అంటే రోడ్డుకి సెకండ్ బిట్ ల్యాండ్. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైటు, అక్కడి నుంచి ఆ కడీలేసింది కదా, ఆ కడీల నుంచి అట్లా స్ట్రైట్. ఇక్కడ ఈ కడీలు ఇట్లా స్ట్రైట్గా డబ్బా షేప్లో ఉంటుంది. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. Clear title property. ఆ పక్కనే ఫామ్ హౌస్ ఉంది చూడండి. సూపర్ ఉంది బిట్ అయితే. ఇది మండల్ టౌన్ నుంచి 8 కిలోమీటర్లు ఉంటుంది. Jangaon జిల్లా నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది. కింద కడీల వరకు వస్తుంది.